Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ముఖ్యంగా brs గవర్నమెంట్ Telangana అంటే హైదరాబాద్ అంతా డెవలప్ చేసింది, కానీ విలేజెస్లో మర్చిపోయింది, వాళ్ళను పట్టించుకోలేదు. సో అందుకే మనం చూడొచ్చు హైదరాబాద్ చుట్టుపక్కలంతా కూడా brs ఆధిపత్యం చూపించిన గ్రామాలలో ఓడిపోయింది. బట్ మీరు అన్నట్టుగా అది బాధ్యత రాహిత్యం కావచ్చు, కాస్త నిరంకుశ పాలన kcr గారు చేశారు, నియంతలా వ్యవహరించారు. ఇవన్నీ వెరసి అసెంబ్లీ ఎన్నికల్లో brs ను గద్దె దించారు.
అంటే అందుకనే మీకు హైదరాబాద్లో ఎనిమిది సీట్లు వచ్చాయి కదా వాళ్ళకి.
రైట్
హైదరాబాద్లో ఎనిమిది ఎంఐఎం, ఎనిమిది టీఆర్ఎస్. హైదరాబాద్ వాసులు టీఆర్ఎస్ పార్టీ ఓటు చేయడానికంటే ఫ్లైఓవర్స్ కానీ, తర్వాత రోడ్స్ కానీ, కన్నా ఇవేవైతున్నాయో అభివృద్ధి మనకు కనిపిస్తూనే ఉంది చాలా స్పష్టంగా. కనుక హైదరాబాదు వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుకున్నది ఏమిటంటే టీఆర్ఎస్ పార్టీ కొన కొనసాగితే హైదరాబాద్ నగరం యొక్క అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి దాంట్లో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కోట్లు ఆదాయం వాళ్ళది. ఈ భూములు అమ్మడము, భూములు కొనడము, రియల్ ఎస్టేట్ వ్యాపారం, దీని నుంచి వాళ్ళ వనరులు వచ్చాయి. కనుక హైదరాబాద్లో మీకు ఆ డెవలప్మెంట్ కనిపిస్తుంది. కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే హైదరాబాద్ నగరాన్ని ఇబ్బడి ముబ్బడిగా ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లు కట్టడం, వాళ్ళు యాభై ఐదు ఫ్లోర్స్ దాకా నిర్ణయం తీసుకొని యాభై ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవచ్చని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సరే, అది బాగానే ఉంటుంది, యాభై ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టవచ్చు. కానీ మీకు వాటరు, ఎలక్ట్రిసిటీ, ట్రాన్స్పోర్టు, తర్వాత ట్రాఫిక్, ఇన్ని కార్లు ఇంత వచ్చిన తర్వాత మీరు అంత కంజెస్టెడ్ అయిపోయి ఇవాళ హైదరాబాద్లో ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు రోడ్ల మీద కొంచెం చిన్న వర్షం పడ్డా జలమయం కావడం.
రైట్
ఈ ముఖ్యమంత్రితో ఈ ముఖ్యమంత్రితో చర్చ జరిగినప్పుడు మేము కొంత మెన్షన్ చేసాం, ఇంత ఏంటండి సిటీ ఇంత హ్యాపజార్డ్గా డెవలప్ అయిందంటే వాడు చాలా వాటికి పర్మిషన్ ఇచ్చిపోయారు, యాభై ఐదు ఫ్లోర్స్ దాకా ఇచ్చిపోయారు. ఇప్పుడు మనం అది వెనక్కి తీసుకోలేము కదా, కానీ ఎప్పుడైనా మరి మీరు ఆలోచించండి అంటే అందుకనే చిన్న చిన్న టౌన్స్ హైదరాబాద్ చుట్టూ డెవలప్ చేస్తాము అని ఏదో వాళ్ళు అంటున్నారు. ఏం చేస్తారో మనకు తెలియదు కానీ చేస్తామని అంటున్నారు. కనుక ఇది ఈ విధానాలు ఏవైతే అర్బన్ డెవలప్మెంటు జరిగి గ్రామంలో ఉండే ఓ అబ్బా హైదరాబాద్ నగరం ఎంత అభివృద్ధి అయినా అనుకోరు కదమ్మా, ఆయనకు అప్పులు ఉండి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటుంటే మేము హైదరాబాద్ నగరం అభివృద్ధి అనేది.
అవును
అలాగే మైగ్రెంట్ లేబర్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు కూడా చేతి నిండా పని దొరకడం లేదు. అంత రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా ఇది.
అవును
ఇండస్ట్రీలు పరిశ్రమలు ఎక్కువ పెడితేనేమో టీఆర్ఎస్ పార్టీ కాలంలో జరిగింది ఏంటంటే ఈ భూమి భూములు అమ్మడము, భూములు కొనడము, బిల్డింగ్లు కట్టడము, రియల్ ఎస్టేట్ ఇది బాగా అభివృద్ధి అయింది. కానీ ఇది ఎంప్లాయ్మెంట్ కానీ గ్రామీణ ప్రాంతాలు ఉండే పోనీ అక్కడ దొరకడం లేదు. లేబర్ హైదరాబాద్కి వస్తే వాళ్ళు కేవలం కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఏవో లేకపోతే బ్రిక్ దాంట్లో చేయడం ఇంకా అది మెకనైజ్ కాలేదు కాబట్టి వాళ్ళకి అటువంటి చిన్న చిన్న ఇది వచ్చింది. కానీ హైదరాబాద్కు వచ్చిన లేబర్కి హైదరాబాద్ డెవలప్మెంట్లో వాళ్ళకి తగినన్ని అవకాశాలు వస్తాయి, వాళ్ళు తప్పకుండా హైదరాబాదు మనకుంది కాబట్టి మనకి ఇక్కడ ఏం లేకున్నా మనం అక్కడ పోయి ఏదైనా పని చేసుకోవచ్చు అని అనుకుంటారు. కానీ హైదరాబాద్లో వచ్చిన విపరీతంగా పారిశ్రామికరణ జరిగింది అనుకోండి, లేబర్ ఇంటెన్సివ్.
వారికి
అందుకని ఈ అర్బన్ రూరల్ డివైడ్ ఏదైతుందో ఇది మన దేశవ్యాప్తంగా ఇవాళ మీరు బాంబే నగరము, కలకత్తా నగరము, హైదరాబాదు, బెంగళూరు నగరము అభివృద్ధి చేసి మేము తప్పకుండా గెలుస్తాం, ఇది అభివృద్ధిలో భాగం అనుకుంటే గ్రామీణ ప్రాంతం నుండి పేద రైతులు వాళ్ళు ఓట్లు వేయడం అని జరుగుతుంది. అందుకని ఒక్కొక్కసారి అర్బన్ ఓటుకి రూరల్ ఓటుకి తేడా కూడా మనకు కనిపిస్తుంది.
ముఖ్యంగా ఈ ఈ ఎన్నికలు ఈ ఈ నంబర్ గేమ్ చూసిన తర్వాత brs పని అయిపోయినట్టే అంటున్నారు, రైట్? ఇప్పుడు Lok Sabha స్థానాలలో ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉంటుంది అనేది కూడా ఒక క్వశ్చన్.
అది కూడా చాలా అస్పష్టంగానే ఉంది. కానీ Telangana లో భారతీయ జనతా పార్టీకి నాలుగైదు సీట్ల దాకా అయితే వస్తాయని అందరు అంటున్నారు. ఇంకా ఒక రెండు సీట్ల దాకా పోటీ కల తీవ్రంగా ఉంది. ఎక్కడో ఒక చోట వీళ్ళ వాళ్ళ అన్నట్టుగా ఉంది అని అక్కడ ఒకళ్ళు bjp కలిస్తే వాళ్ళు ఆరేడు సీట్ల దాకా గెలవచ్చు. తర్వాత congress పార్టీ టీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం జరిగింది అనేది అందరూ అంటున్నారు. టీఆర్ఎస్ పార్టీకి వస్తే ఒకటి రెండు సీట్లు రావచ్చు, కానీ వాళ్ళు గెలిచే సీట్లు చాలా తగ్గిపోయాయి. congress కు పది పదకొండు దాకా వస్తాయనేది ఇప్పుడు మాకుండే అంటే ఫీడ్బ్యాక్ చూస్తే మాత్రము వస్తే bjp కి తప్పకుండా మూడు సీట్లు అయితే తప్పకుండా వస్తాయి అంటున్నారు. ఐదు సీట్లు కొంత పాసిబిలిటీ ఉందంటున్నారు. ఏడు సీట్లు వస్తే రావచ్చు అని కూడా ఇలా మూడు రకాల ఇంటర్ప్రిటేషన్ ఉంది. congress పార్టీకి ఇప్పుడు ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి, అది ఇంకొక పది పదకొండు దాకా కావచ్చు. నష్టపోయేది మాత్రము టీఆర్ఎస్ పార్టీ, ఇది స్పష్టంగా అందరు చెప్తున్నారు.
ఖచ్చితంగా.
వాళ్ళ సీట్లే ఎవరు పంచుకుంటారనేది ప్రశ్న.
అండ్ ముఖ్యంగా bjp అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్లు రద్దు చేయబోతుంది అనే అంశం ఏదైతే ఉందో అది ఈ Lok Sabha ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉందా?
అంటే Lok Sabha జనరల్గా అసెంబ్లీ ఎన్నికల్లో ఉండేటువంటి ట్రెండే మీకు పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉంటుంది. అంటే వాళ్ళు Telangana తీసుకుంటే నిన్న గెలిచినటువంటి congress పార్టీకి లేదా ఓట్లు వేసిన వాళ్ళు ఒక మూడు నాలుగులోనే వాళ్ళ అభిప్రాయాలు మార్చుకొని అట్లా మా జనరల్గా ప్రజాభిప్రాయం అట్లా మారదు, క్విక్గా మారదు, అది కొంత టైం తీసుకుంటుంది. కానీ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కదా, అక్కడ మోడీకి ఉండే ప్రచారము, తర్వాత మోడీకి అక్కడ ఏదో జరిగిపోయిందని జరుగుతున్న మొత్తం ప్రచారం ఏదైతుందో దాని ప్రభావంలో కూడా ఒక బలమైన నాయకుడు ఉన్నాడు, బలమైన నాయకుడు ఉంటే సమస్యల పరిష్కారం జరుగుతుంది. ఎప్పుడంటే ఒకసారి ప్రా సమాజంలో అభద్రత ఉన్నప్పుడు, అంటే నాకు ఒక రకమైన ఉద్యోగం వస్తుందో రాదో, లేకపోతే నా సమాజం ఎట్లా ఉంటుందో లేదో అని ఉన్నప్పుడు నా సెక్యూరిటీని నేను ఒక బలమైన నాయకుడిలో చూసుకుంటాను. నా నా ఇన్సెక్యూరిటీకి నేను సెక్యూరిటీ ఎవరంటే ఒక బలమైన పార్టీ లేదా ఒక బలమైన నాయకుడు, పార్టీ కూడా కాదు, ఒక బలమైన నాయకుడు కావాలి.
రైట్.
వాళ్ళు వస్తేనే సమస్యలు పరిష్కరిస్తారు. ఇవి అపోజిషన్ పార్టీ వీళ్ళంతా కలిసి వీళ్ళ ఎట్లా సమస్యలు పరిష్కరిస్తారు అనేటువంటిది ఒకటి ప్రచారం బాగా జరిగింది. కనుక మోడీ ఫ్యాక్టర్ ఏదైతుందో అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది దాని మీదనే భారతీయ జనతా పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తానని ఆధారపడింది. కానీ నాకు అర్థమైనంత వరకు ఎప్పుడు కూడా ఒక ఓటరు ఓట్లు వేస్తూనే మళ్ళీ మర్నాడే జరిగితే తన అభిప్రాయాన్ని మార్చుకొని అది జరగదు. congress పార్టీ ఒక రకంగా వాళ్ళ ఇదేంటంటే వాళ్ళకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే గ్రామంలో ఉన్నారో ఆ వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు. అంటే వాళ్ళు ఇవాళ తొందరగా అంత మార్చుకోరు. కనుక నేను అనుకోవడము అంటే ఈ congress పార్టీకి కొంత ఇక్కడ ఇంకా బలం ఉంది, టీఆర్ఎస్ పార్టీ చాలా బలహీనపడింది, భారతీయ జనతా పార్టీ కొంత బలపడింది.